Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శిలో ప్రస్తుతం జరుగుచున్న ఓపెన్ పరీక్షలలో గుట్టుగా కాపీయింగ్ జరుగుచున్నట్లు పలు ఆరోపణలు వెల్లడవుచున్నవి. ఓపెన్ పరీక్షలలో కాపీయింగ్ నిర్వహణలో దర్శి ప్రధాన స్థానంలో ఉన్నట్లు విశ్వసనీయ సమాచారం. కాగా ఓపెన్ పరీక్షలలో కాపీయింగ్ మరియు పాస్ గ్యారంటీ విధానం దర్శిలోని కొన్ని ప్రైవేటు కళాశాలల వారే బహిరంగ ఒప్పందాల ద్వారా సొమ్ము చేసుకుంటున్నట్లు పలువురు వెల్లడి చేయుట గమనార్హం. సంబంధిత శాఖాధికారులు ఈ విధానంపై దృష్టి సారించి తగిన చర్యలు చేపట్టవలసినదిగా కొందరు విద్యావేత్తలు కోరుచున్నారు.